ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ఈరోజు ప్రమాణం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లాల పునర్విభజన సహా పలు అంశాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఏలూరు జిల్లాలో పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రాధాన్యతనివ్వాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకుంటున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తి సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ఈరోజు ప్రమాణం చేశారు. ఢిల్లీలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవై పదవీకాలం నిన్నటితో ముగిసిన నేపథ్యంలో జస్టిస్ సూర్యకాంత్ బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. జస్టిస్ సూర్యకాంత్ పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన హర్యానాలోని హిస్సార్ జిల్లాలో జన్మించారు. పంజాబ్, హర్యానా హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన ఆయన రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. సీజేఐగా ప్రమాణం చేసిన జస్టిస్ సూర్యకాంత్కు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహిస్తున్న ఈ సమావేశంలో ఆర్థిక, వ్యాపార నిర్వహణ వ్యవస్థపై సంబంధిత శాఖల అధికారులతో ఆర్థిక వనరుల నిర్వహణ, మార్కెటింగ్ కార్యకలాపాలు, మానవ వనరుల నిర్వహణ వంటి అంశాలపై చర్చించారు. అనంతరం జిల్లాల పునర్విభజనపై అధికారులతో సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం కాలుష్య నియంత్రణ మండలి, సాయంత్రం రియల్ టైం గవర్నెన్స్ ఆర్టీజీఎస్పై సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ఏలూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ద్వారకా తిరుమల మండలం is జగన్నాథపురంలోని లక్ష్మీ నరసింహస్వామివారిని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. గోవాలో జరుగుతున్న యాభై ఆరవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ ఐదవ రోజుకు చేరుకుంది. ఈరోజు కార్యక్రమాల్లో భాగంగా ప్రారంభ చిత్రం ఫియూమే ఓ మోర్టే ప్రదర్శిస్తున్నారు. అలాగే జపనీస్ చిత్రం టూ స్ట్రేంజర్స్ టూ సీజన్స్ను ప్రదర్శిస్తారు. ప్రముఖ హిందీ చలనచిత్ర నిర్మాత, ఎడిటర్ రాజ్ కుమార్ హీరానీ ఎడిటింగ్ ప్రాముఖ్యతపై మాస్టర్ క్లాస్ నిర్వహిస్తున్నారు.
ఈ ఏడాది ఇఫీలో మొదటిసారిగా కృత్రిమ మేధ ఏఐ హ్యాకథాన్ కూడా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వినూత్నమైన ఏఐ ఆధారంగా చిత్ర నిర్మాతలు, సాంకేతిక నిపుణులు, కథకులు సినిమా సాధనాలను రూపొందించడంపై పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రాధాన్యతనివ్వాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి నిన్న పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ పరిష్కరించడానికే ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. తక్షణ పరిష్కార మార్గం చూపగలిగే సమస్యలను అక్కడే ఉన్న అధికారుల ద్వారా పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలను అనంతపురం జిల్లా కార్మిక సంఘాలు స్వాగతిస్తున్నాయి. గతంలో ఉన్న ఇరవై తొమ్మిది చట్టాలను సవరణ చేసి నాలుగు కోడ్స్గా అమలు చేయటంపై జిల్లావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వేతనాల కోడ్, పారిశ్రామిక సంబంధాల కోడ్, సామాజిక భద్రతా కోడ్, వృత్తి భద్రత, ఆరోగ్య పని పరిస్థితుల కోడ్ల వల్ల కార్మికులకు ఎంతో ఉపయోగం ఉంటుందని అనంతపురం జిల్లా భారతీయ మజ్దూర్ సంఘ్ మాజీ కార్యదర్శి లక్ష్మయ్య తెలియజేస్తూ,
నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన నాలుగు కోడ్లను అన్ని పరిశీలన చేసి అమలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ నాలుగు కోడ్లు అమలు చేసి చక్కగా నిర్వర్తిస్తే సుమారు నలభై కోట్ల మంది కార్మికులకు ప్రయోజనం ఉంటుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా కనీస వేతనము అమలు చేయడము, సమాన పనికి సమాన వేతనము, గ్రాట్యుటీ గురించి ఇట్లా అనేక సమస్యలపైన అధ్యయనం చేసి నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అభివృద్ధి, సంక్షేమం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగాల కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలతో రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయన్నారు. యువతకు స్థానికంగా ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకుంటున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరులోని రంగనాయకులపేట శ్రీ వెంకటమ్మ పేరంటాలు ఆలయంలో కోటి పదిహేను లక్షల రూపాయలతో మూడంతస్తుల రాజగోపురం, మహామండపం నిర్మాణ పనులకు మంత్రి నారాయణ, నెల్లూరు లోక్సభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి నిన్న ఆయన భూమి పూజ చేశారు. అనంతరం ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ,
తొమ్మిది మాసాల్లో మూడంతస్తుల రాజగోపురం, ముఖమండపం, ఆలయం వెనక భాగాన అర్చకులకి వారు ఉండడానికి క్వార్టర్స్, ఆలయంకి సంబంధించినటువంటి కార్యాలయం అన్నీ కూడా ఇందులో నిర్మించడానికి వీలవుతుంది. చిన్న స్థలం, చిన్న ఆలయమైనా ఈ ప్రాంతానికంతా కూడా ఆధ్యాత్మికంగా ఈ ఆలయం చాలా పవిత్రతతో కూడింది. దీనికి పక్కనే ముందు రామాలయం కూడా ఉంది. రామాలయం కూడా పునర్నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన దేవాదాయ శాఖ అధికారులకు ఉంది.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా గుండుగొలనులో పద్దెనిమిది వందల ఎనభై నవంబర్ ఇరవై నాలుగవ తేదీన జన్మించిన ఆయన వైద్య విద్యను అభ్యసించిన అనంతరం మచిలీపట్నంలో వైద్య సేవలను చేపట్టారు. అయితే జాతిపిత మహాత్మాగాంధీ పిలుపు మేరకు స్వాతంత్రోద్యమంలో పాల్గొని పలు పర్యాయాలు జైలుకు వెళ్లారు. పార్లమెంట్ సభ్యునిగా, మధ్యప్రదేశ్ గవర్నర్గా సేవలందించి తెలుగు భాషకు, తెలుగు జాతికి చిరస్మరణీయమైన సేవలందించిన పట్టాభి సీతారామయ్య పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ పదిహేడవ తేదీన తుదిశ్వాస విడిచారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఆగ్నేయ బంగాళాఖాతం ఆనుకుని ఉన్న దక్షిణ అండమాన్ సముద్రంలో ఈరోజు వాయుగుండంగా బలపడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, వైఎస్సార్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ఈరోజు ప్రమాణం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లాల పునర్విభజన సహా పలు అంశాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఏలూరు జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు.
ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రాధాన్యతనివ్వాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.